భక్తసింగ్ గారికి వేరే పరిచారకులకున్న తేడా ఏంటంటే ఇదే. Brother Bakht Singh spoke less, showcased Christ more. Bakht Singh గారు చాలా తక్కువ బోధించినాడు, తక్కువ వాక్యాలు చెప్పినాడు, ఎక్కువ క్రీస్తును తన జీవితంలో చూపించినాడు. మిగతా మాలాంటి బోధకులు, తర్వాత బోధకులు ఏంటంటే they speak more, ఎక్కువ వాక్యం చెప్తారు, ప్రభుని చూపించే చాలా చాలా తక్కువ విషయం అంతా, పరిమాణం అంతా. అందుకని ఇలాగుంటుంది పరిచర్య. ఆయన ఇదే బైబిల్ పట్టుకున్నాడు, ఆయన ఇదే భూమి మీద సంచరించినాడు, ఆయన కూడా ఇలాంటి ప్రజల మధ్యలోనే జీవించినాడు. ఇంకా మనకుండే ఇప్పుడు ఆధునాతనమైన సౌకర్యాలు ఆయన దినాల్లో లేవు. అప్పుడు కార్ లగ్జరీ అంబాసిడర్, ఇప్పుడు కార్లు అసలు అగ్గిపెట్టెలు మాదిరి ఉంటాయి. ఆయన దినాల్లో ఈ టెక్నాలజీ లేదు, లైవ్ స్ట్రీమింగ్ ఇవన్నీ. మన దినాల్లో ఎన్ని ఉన్నాయి. క్రైస్తవ్యం యొక్క ప్రదర్శన, సిలువ యొక్క ప్రదర్శన తక్కువ. The showcasing of the cross of Christ is minimal. ఆయన జీవితంలో showcasing the cross of Jesus Christ is maximum. అందుకని ఆయన వాక్యంలో కూడా ఎక్కువ అనుభవాలు చెప్పేవాడు, అనుభవాలు. ఇప్పుడు మేము చెప్పలేకపోతున్నాం. కొంతమంది దిగొచ్చిన తర్వాత అడుగుతుంటారు, బ్రదర్ కొన్ని అనుభవాలు చెప్పొచ్చు కదంటే, ఉంటే కదా చెప్పేది. మరి ఆయన చెప్తున్నాడంటే ఆయనకి ప్రతి నిమిషం అవే అనుభవాలే. అక్కడికి వెళ్ళాను, ఒకరికి రక్షణ సువార్త చెప్తే రక్షణ పొందినారు, ఇక్కడికి వెళ్ళాను వాళ్ళ దయాలు పోయినాయి, ఇక్కడికి వెళ్ళాము అక్కడ కుటుంబం రక్షణ పొందింది. ఆయన జీవితం అంతా అలాగ ప్రభుత్వం అంత లైవ్లీ రిలేషన్షిప్ ఉంది కనుక దేవుడు అద్భుతాలు చేసినాడు. ఆయనకి ఇచ్చిన వాగ్దానం అదే కదా, నిర్గమకాండం 34:10, I will do marvels, నేను మీ మధ్య అద్భుతాలు చేస్తాను. అలాగ అద్భుతాలు చేశాడు ఆయన జీవితంలో, ఆయన ప్రార్థనను బట్టి, విశ్వాసాన్ని బట్టి, విధేయతను బట్టి. కనుక ఆయన వాక్యములో దేవుడు తన జీవితంలో చేసినవన్నీ చెప్పేవాడు. అందుకే ప్రజలు దేవుని యందు విశ్వాసం ఉంచినారు, ఆయన కూడా నమ్మారు. ఇప్పుడు మేము చెప్తుంటే దేవుణ్ణి నమ్మట్లేదు, మమ్మల్ని అసలే నమ్మట్లేదు. ఇంకా వాళ్ళు ఏమంటారు తెలుసా, మీకింటే బాగా వాక్యం మాకు తెలుసులే, మీకింటే ఎక్కువ పాయింట్లు చెప్తాంలే, ఇంకా మేము మీకింటే ఎక్కువ రెఫరెన్స్లు చెప్తాంలే, ఇది ఉంది. కానీ మాకింటే ఎక్కువ క్రీస్తుని మీరు ఇతరులకు ప్రదర్శించగలరా? Can you showcase Christ more than us? That is important. అందుకే పౌలు గలతీ 3లో అదే కదా అనింది, క్రీస్తు సిలువ వేయబడినట్లుగా ప్రదర్శించబడెను కదా. Showcasing Christ is the ultimate. నేను ఈ మాట చెప్పి ముగించడానికి ప్రయత్నిస్తా. చూడండి, మనం క్రైస్తవులము, క్రైస్తవేతరులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా గుడికి పోతారు, దినాలు వేరే.
వాళ్ళు కూడా భక్తితో ఉంటారు, వారి భక్తి వేరే. వారు కూడా రకరకాల వారికి శ్రేష్టమైనది లేదా పావనమైనవి వారు కూడా బోధిస్తారు, వింటారు. మనం కూడా గుడికి వస్తాము, మనం బైబిల్ పట్టుకుంటాం, బోధిస్తాం, వింటాం. వాళ్ళకి మనకి తేడా ఏంటి చెప్పండి? సేమ్ టు సేమ్, ఒకటి తేడా, షోకేసింగ్ క్రైస్ట్, సిలువ వేయబడిన క్రీస్తును ప్రదర్శించుట. If that is not there, we are no good to anybody else. అదే మన జీవితంలో లేకపోతే మనము ఇతరుల కంటే ఏమి ఆశీర్వాదకరమైన వారం కాదు.